హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారా అనుకుంటానా. ఇవాళ అయితే మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. మంచిగా డైట్ ప్లాన్ చేసేటోళ్ళకు, డైటింగ్ చేసేటోళ్ళకు, ఏ ఫుడ్ హెల్తీగా తీసుకోవాలనుకున్న వాళ్ళకు ఖచ్చితంగా నా వీడియోస్ అయితే ఉపయోగపడతాయి. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. అంతేకాకుండా ఒక చిన్న టాపిక్ ఉన్నది, రియల్ టాపికే, అది నా లైఫ్లో జరిగిన విషయమే. అయితే అది కూడా మీతో షేర్ చేసుకుంటానా. చూస్తారు కదా, మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. చూస్తారు కదా, ఈ రెసిపీ అయితే నేను ఫస్ట్ వీడియో అయితే తీయలేదు, అదైతే మీకు చెప్తా. ఏంటంటే మినప్పప్పును రాత్రి నానబెట్టి మిక్సీ పట్టి పక్కన పెట్టేసిన. పొద్దున్న లేసరికి అది మంచిగా పుల్లగా అయింది. పుల్లగైన మినప్పప్పు పిండిలా నేనేం కలిపిన అంటే రాగి పిండి కలిపిన. రాగి పిండి ఒక కప్పు కలిపిన, ఒక కప్పు మినప్పప్పు పిండికి ఒక కప్పు రాగి పిండి, 2 కప్పుల రాగి పిండి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఉప్పు, జీలకర్ర వేసుకొని మనమైతే గిట్ల కలుపుకొని పెట్టుకోవాలి. అంటే ఇది మన ఊతప్పం వేసుకుంటాం కాబట్టి మంచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే మనం ఈ మధ్య మొత్తం కూడా diet plan, diet food items అయితే మీకు చూపిస్తాను కాబట్టి ఇట్లయితే రెసిపీ చేసిన మస్తు సక్సెస్ అయింది, సూపర్గా వచ్చింది. అయితే ఇక్కడ నేను హెల్తీగా ఇంకొద్దిగా క్యారెట్ అని చెప్పి, ఉల్లిపాయలు సన్నగా కడిగేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర అవన్నీ కూడా వేసుకుంటాను. మీకు ఇష్టం ఉంటే వేరే బీట్రూట్ అని చెప్పి, పాలకూర అని చెప్పి వేసుకోవచ్చు. మనం ఏది తీసుకున్నా హెల్తీగా తీసుకోవాలి. నేనైతే ఈ మధ్య మొత్తం డైట్ ప్లాన్లో ఉన్నా కాబట్టి మా హస్బెండ్కు కూడా డైట్ సంబంధించిన ఫుడ్లు వండుతాను కాబట్టి మీకు హెల్ప్ అవుతాయి అని చెప్పి చెప్తాను. మినప్పప్పును రాగి పిండి గింతే, ఇంత ఎక్కువ అవసరమే లేదు. కొంచెం పుల్లగా అయింది పిండి అయితే. దీనికి టమాటా చట్నీ కాంబినేషన్లో కొబ్బరి వేసి చేసిన సూపర్ టేస్ట్ ఉన్నది. అంటే కొబ్బరి, టమాటా, పుదీనా వేసి చేసిన సూపర్ టేస్ట్ ఉన్నది. మా పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేయండి. అయితే మీరైతే తమ్నేల్ అయితే చదివిర్రు కదా, దయ్యాలు ఉంటాయా ఉండయా అని. నిజంగా నా లైఫ్లో జరిగినాయి కొన్ని కాదు, బాగున్నాయి. అవి ఏమున్నాయో రోజుకొకటి చెప్తా. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసుకుంటూ ఉండండి. మంచి మంచి ఉంటాయి టాపిక్స్. ఎందుకంటే నా లైఫ్లో ఒకటి కాదు, రెండు కాదు, ఐదారు జరిగినాయి. నిజంగా దేవుడు ఉన్నాడా లేదా అంటే మనం ఉన్నాడు అని చెప్తాం. అట్లనే దయ్యాలు ఉన్నాయా లేవా అంటే ఉన్నాయనే చెప్తా. నాకు జరిగిన సిచ్యువేషన్ ప్రకారం ఖచ్చితంగా ఉన్నాయి. అది నేను రోజుకొకటి చెప్పున మీకైతే స్టోరీ రూపంలో చెప్తా. ఎందుకంటే అది రియల్ స్టోరీలే, నిజంగా జరిగిన స్టోరీలు, నా లైఫ్లో జరిగినాయి. ఇప్పటికి కూడా నేను భయపడతా ఎక్కడికైనా పోతా అంటే, ఎక్కడన్నా ట్రావెల్ చేయాలన్నా, మా హస్బెండ్ కూడా మా పిల్లలు మేము అందరం కలిసి నలుగురం కలిసి బండి మీద ఎక్కడికైనా మా ఆయన తీసుకుపోయిండు అనుకోండి, కొంచెం చెట్లున్న ప్లేసులు అలా తీసుకపోతే కూడా మస్తు భయపడతా. అది ఎందుకు ఏంది అనేది, అసలు ఏం జరిగింది అని చెప్పి నేను అట్లా భయపడతా అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. చిన్నప్పుడు జరిగినాయి అంటే చిన్నప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా నాకు జరుగుతున్నాయి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా. రోజు ఒకటి చొప్పున. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఆయిల్ వేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే బటర్ వేసుకోండి, నెయ్యి వేసుకోండి. మంచిగా సన్నగా తురుముకున్న క్యారెటు, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకున్నా. వేసుకొని మంచిగా టమాటా కొబ్బరి చట్నీకి సాతు మంచిగా అద్దుకొని తింటే సూపర్ టేస్టీ ఉంటుంది. ట్రై చేయండి, హెల్దీ రెసిపీ ఇదైతే. పొద్దున పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అయితే హెల్దీగా ఇచ్చేస్తాను మా పిల్లలకు, మా ఆయనకైతే గిట్లయితున్నది. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు కనీసం ఒక నాకు గుర్తుకు లేదు, నాకు గుర్తుకున్నది అయితే కాదు ఇది. మా అమ్మ, మా అక్క, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నాకు చెప్పిన విషయం. అంటే నేను కొంచెం పెద్దగా అయిన తర్వాత 10th ఇంటర్కి వచ్చిన తర్వాత మాట్లాడుకుంటా అంటే ఇట్లా మనం మాట్లాడుకుంటాం కదా, చిన్నప్పుడు నువ్వు గట్ల చేసినవే, చిన్నప్పుడు ఇట్లా చేసినవే అని చెప్పి మాట్లాడుకుంటారు కదా. ఓ గట్ల మాట్లాడుకున్నప్పుడు నాకు చెప్పిన జరిగిన స్టోరీ నేనైతే ఈని స్టన్ అయిపోయినా. నిజంగా నేను గట్ల చేసినా, గట్ల మారిపోయినా అనిపించింది. చూస్తారు కదా, రెడీ అయిపోయింది హెల్దీ బ్రేక్ఫాస్ట్. మా ఆయనకైతే ఇచ్చేస్తాను, పిల్లలకు కూడా ఇదే ఇచ్చేస్తాను. ఇగో గిట్ల అయితే ఉన్నది ఇవాళ. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు నాకైతే ఊహ తెలియదు, కనీసం ఒక 5-6 సంవత్సరాలు ఉంటా కావచ్చు, నాకైతే గుర్తుకు లేదు. మా అమ్మ చెప్పేది, మా అక్క చెప్పేది, నువ్వు ఇట్లా చేసినావు బిడ్డ అని చెప్పి. అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మన దసరా హాలిడేస్, సమ్మర్ హాలిడేస్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఎవరైనా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతారు కదా, చూస్తారు కదా, రెడీ అయిపోయింది. ఇట్లయితే రెడీ అయిపోయింది. అందరికి చేసి పెడతాను ఇక మా పిల్లలకి అందరికి కూడా. అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు మన అందరం కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాం, సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి అంటే, పండగ వచ్చిందంటే గట్లనే మేము కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోయినాం చిన్నప్పుడు. అది నాకైతే గుర్తుకు లేదు, వాళ్ళు చెప్పేటోళ్ళు. చిన్నప్పుడు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయినామట. పోయిన తర్వాత అప్పుడు అట్లా మనకు ఇంటి వెనక మొత్తము, మా ఇంటి వెనక అయితే మొత్తం జంగల్ ఉండేది అన్నట్టు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వెనక మొత్తం ఓపెన్ ప్లేస్, అంటే జంగల్ అన్నట్టు, చెట్లే ఉండేటి, ఇల్లు ఉండకపోయేది. ఎందుకంటే అప్పుడు జనాలు కూడా తక్కువ ఉండేటోళ్ళు, అక్కడొక ఇల్లు ఇక్కడొక ఇల్లు ఉండేటిది, ఒక అట్లనే ఉండేది కదా, ఎక్కువ ఇల్లులు ఉండేది కాదు, అంత చెట్లతోనే ఉండేది. కాబట్టి మనకు అప్పుడు బాత్రూమ్లు కూడా ఉండేవి కాదు, ఆడుకోవాలన్నా బయటనే ఆడుకునేటోళ్ళం, అంత ఓపెన్ అప్గా ఉండేది. చూస్తారు కదా, సాయంత్రం అయితే అయింది. మధ్యాహ్నం అయితే బాసనలు అయితే తోమేసిన. ఇక సాయంత్రం ప్లానింగ్ అయితే చేసేస్తాను. ఇక నీళ్ళు అయిపోయినాయి అని చెప్పి బోల్ తోముదాం అనేసరికి నీళ్ళు అయిపోయినాయి. మీదికి అయితే వచ్చేసిన. వాటర్ ట్యాంకు తిప్పేది ఉంది, నీళ్ళు అత్తలేవని చెప్పి మీదికి పోయినా. వాతావరణం మాత్రం చల్లగా ఉన్నది. మీరైతే చూసుకుంటా నా మాటలేనండి, వీడియో చూసుకుంటా. అయితే నేను ఆ రోజు నేను మా అమ్మమ్మ ఇంటికి పోయినప్పుడు మధ్యాహ్నం పూట మంచిగా ఆడుకుంటారు కదా పిల్లలందరూ కూడా, నేను కూడా ఆడుకుందామని చెప్పి నా ఇంక ఇద్దరు ముగ్గురు పిల్లలతో పోయినట. కానీ నేను ఒక్కదాన్నే ఎటో వెళ్ళిపోయాను. అంటే మా ఇంటి పక్కన ఇల్లు ఉన్నది, కానీ ఆ ఇంటి పక్కన లోపలికి పోతే ఏమైందంటే కొంచెం ఓపెన్గా ఉంటుంది అన్నట్టు, మొత్తం చెట్లతోనే ఉంటుంది, అసలు ఇల్లులే ఉండే అన్నట్టు. మస్తు ఘోరమైన మధ్యాహ్నం వాడికి పోవాలంటేనే భయం అవుతుంది, అంత భయంకరంగా పురుగుల సౌండ్లు, అక్కడ ఒక్క ఏ సౌండ్ లేకుండా, ఒక్క మనిషి లేకుండా ఆ ఇంటి వెనక వైపు అంత భయంకరంగా ఉంటుంది. చూస్తారు కదా, మా పెద్ద బాబు సాయంత్రం అయింది, మిల్ మేకర్ తీసుకురామని చెప్పిన, కొన్ని పాలు పెరుగు అవి తీసుకురామని చెప్పిన, సాయంత్రం కోసం డిన్నర్ ప్లాన్ చెప్తానా. చూస్తారు కదా, మిల్ మేకర్ అయితే నానబెట్టుకున్నా. నానబెట్టుకుని ఏం చెప్తా అనేది కూడా మీరు చూడండి. అయితే ఆ రోజు మధ్యాహ్నం పూట నేనైతే ఆడుకోవడం కోసము నేను పక్కోళ్ళ ఇంటి పక్కన ఎనక వైపు వెళ్ళినట. నాకు తెలియదు, వెళ్ళిన తర్వాత అక్కడ దేవునికి పూజలు చేసినవి, బొట్లు పెట్టినవి అన్నీ ఉంటాయి కదా, అవి ఏం ముట్టినో మరి ఏం చేసిండో ఏమో కానీ చూస్తారు కదా. ఇక్కడైతే బటర్ వేసుకుంటానా, నాన్ స్టిక్ ప్యాన్లోనే వేసుకుంటానా. బటరు, నెయ్యి, నూనె ఏదైనా వేసుకోండి మీ ఇష్టం. ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందాం. తర్వాత మిల్మేకర్ వేసుకుందాం. ఏం చెప్తాను అనేది మీరు చూడండి. అయితే ఇక ఆ వెనక వైపు పోయిందట. వెనక వైపు పోయి ఇప్పుడు మనం దాగుడు మూతలు ఆడుకుంటాం కదా, అట్లా దాగుడు మూతలు ఆడుకుంటా అంటే నేను దాగుడు మూతలు ఆడుకోవడం కోసం వాళ్ళ ఇంటి వెనక వైపు వెళ్ళిన. ఎవ్వరు కానీ అందరు చెప్పేటోళ్ళు, ఆ వెనక వైపు పోవద్దా బిడ్డ, ఆ వెనకకు పోతే మంచిగా భయంకరంగా భయం అవుతుంది, అటువైపు పోవద్దు, వెనక ఆడుకోవద్దు అని చెప్పి మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ చెప్పేది. కానీ నేను వినేదాన్ని కాదు. ఏది అద్దంటానో గదే చేసేదాన్ని. ఇప్పటికి కూడా అంతే, ఏదైనా చూడొద్దు అంటే చూడాల్సిందే అని చెప్పి మంకు పట్టు పడతా అన్నట్టు, ఏది చేయొద్దంటారో గదే చేసి చేసి చూపిస్తా అన్నట్టు నేను. అయితే ఇక వాళ్ళు అటు పోవద్దు బిడ్డ, ఎక్కడ ఎక్కడ ఆడుకున్నా కానీ ఇంటి ముంగట ఆడుకోండి, ఇంటి వెనక ఆడుకోవద్దు అని చెప్తే నేను ఏదో మాటల మాటల పడి ఆ పిల్లలందరూ ఒకవైపు దాక్కున్నారు, నేను ఒకవైపు దాక్కున్నా. దాక్కొని ఆ ఇంటి వెనక వైపు వెళ్ళిపోయినా. ఇంటి వెనక వైపు మధ్యాహ్నం పూటనే, మధ్యాహ్నం 1:30 2 అట్లా ఆ టైంలోకి వెళ్ళిపోయినా. వెళ్ళిపోవడంతోనే చూస్తారు కదా, మిల్మేకర్ వేసుకున్న, ఉప్పు, పసుపు, కారం వేసుకున్న తర్వాత సరిపోకపోతే ఇంకా అన్నీ వేసుకోండి. చాట్ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడరు అన్నీ వేసుకుంటానా చూడండి మీరైతే. ఇంటి వెనక వైపు వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మరి ఏం ముట్టుకున్నానో ఏం పట్టుకున్నానో నాకు తెలియదు. ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినాయే. పట్టుకున్నా ముట్టుకున్నో మరి ఏమైందో ఏమో కానీ అక్కడ స్పృహ పడిపోయిందట. ఇక అక్కడ నుంచి లేదు. ఇక నేను ఏమైందో నాకు తెలియదు, ఏం ముట్టుకున్నానో తెలియదు. దాక్కోవడానికి అయితే పోయినా. పోయేటప్పుడు మా ఇంటి పక్కలు కూడా చూసిర్రు, గటు పోవద్దు బిడ్డ, అటు పోతాను, అటు పోకు అని చెప్పినా కూడా నేనేమో నడుచుకుంటా, నాకే తెలియదు, స్పృహ లేను అన్నట్టు పోతూనే ఉన్నా. పోయి అక్కడ పడిపోయినట. ఒక 2-3 గంటల వరకు కూడా నేను దొరకలేదు. ఏడికి పోయింది బిడ్డ, ఏడికి పోయింది, ఇంకా అత్తలేదు, ఇంకా అత్తలేదు అని చెప్పి ఆ పిల్లలందరూ గ్యాదర్ అయ్యి మేము ఆడుకునేటప్పుడు ఆమె అటు వెళ్ళిపోయింది అని చెప్పి వెతికేసరికి నేను అక్కడెక్కడో చెట్లలో పడిపోయి ఉన్నా. అంటే స్పృహ కోల్పోయాను అన్నట్టు. చూస్తారు కదా, అన్నీ వేసుకున్నా, కలుపుకుంటానా. డిన్నర్ అయితే హెల్దీ డిన్నర్ అయితే రెడీ అయిపోతుంది. ఇక అట్లా పడిపోయిన తర్వాత తీసుకొని అయితే వచ్చిర్రట. తీసుకొని వచ్చిన తర్వాత మా అమ్మమ్మ, మా అమ్మ, మా అక్క అందరూ భయపడ్డారట. మా నాన్న అందరు కూడా భయపడ్డారట. స్పృహ కోల్పోయింది, ఏమైంది ఏమైంది అని చెప్పి డాక్టర్ని పిలుపుకొచ్చి చూపించేసరికి నేనైతే కొంచెం ఇంజక్షన్ వేసేసరికి మధ్యాహ్నం పడుకున్న నేను రాత్రి 10 గంటలకు అట్లా రాత్రి టైంలో లేచిందట. లేచుడుతోనే ఒకటేసారి ఏమైందంటే నాకే తెలియదు. ఇవన్నీ చెప్తా అంటే నేనే విచిత్రంగా భయపడతా. అంటే పిరికి పిత్తులకు ఏదైనా చెప్పినా కూడా భయం అవుతుంది. అంటే మన సినిమా ఇంట్లో కూర్చొని మన టీవీలో దయ్యాలు చూసినా కూడా భయం అవుతుంది. హర్రర్ ఫిల్మ్ చూస్తాం కదా, అది చూసినా కూడా రాత్రి అంతా భయం అవుతుంది. చూస్తారు కదా, ఇక్కడైతే అన్నీ వేసుకుంటానా సరిపోతలేవు అని చెప్పి మా పిల్లలైతే కారం ఎక్కువ తింటారు, అందుకే ఎక్కువ ఎత్తానా. అయితే ఇక నేను రాత్రి మధ్యాహ్నం పడిపోయిన నేను రాత్రి ఇంజక్షన్ వేసి పడుకొని లేచినట 10 గంటలకు అట్లా. లేచుడితోనే నిజంగా నాకు చెప్తే నేనే ఆశ్చర్యపోతా అవి వింటా అంటే. అయితే ఒకటేసారిగా నేను మా అమ్మమ్మ ఉంది కదా, నన్ను ఎత్తుకొని ఉన్నదట, పక్కనే కూర్చున్నది. పక్కన కూర్చొని ఎప్పుడు లేస్తుందా అని చూస్తుంది మా అమ్మమ్మ. లేచేసరికి నేను సడన్గా లేచి ఒకటేసారి గట్టిగా అరిచిందట. గట్టిగా అరవగానే మా అమ్మమ్మ నన్ను ఎత్తుకున్నదట. ఎత్తుకునుడితోనే నేనేం చేసిన, మా అమ్మమ్మను మనం ఎత్తుకుంటాం కదా, ఎత్తుకుంటే మా అమ్మమ్మ భుజాన్ని కొరికిందట, బాగా కొరికిందట, వదలకుండా కొరికిందట. ఎంత రక్తం వచ్చిందో అంత రక్తం వచ్చిందట మా అమ్మమ్మకైతే. బాగా రక్తం వచ్చిందట. నాకు మా అమ్మమ్మ అంటే ఇష్టం. కానీ ఇప్పుడైతే మా అమ్మమ్మ లేదు. లాస్ట్ చూపు కూడా నేను మా అమ్మమ్మని చూడలేకపోయినా. ఏం చేద్దాం ఇక, లవ్ మ్యారేజ్ చేసుకున్నా కాబట్టి నన్ను విలువలేదు. ఇక అన్నీ కూడా అయిపోయినాయి. మా అమ్మమ్మని చూడలేకపోయినా లాస్ట్ చూపు. మా అమ్మమ్మనైతే మస్తు కొరికిందట. అసలు వదిలిపించుకున్నా కూడా ఒక 10 మంది బట్టి వదిలిపించినా కూడా నేనైతే వదలలేదట. అంత ఘోరంగా కొరికిందట. ఇక చూస్తారు కదా, రాత్రి అయితే అయ్యింది. మా పిల్లలకైతే చేసి పెట్టిన వాళ్ళే తింటారు. ఇక ఇట్లయితున్నది. మా ఆయన కోసం మళ్ళీ నా కోసం సపరేటు డిన్నర్ అయితే చేస్తాను, హెల్తీ డిన్నరు. ఇక్కడ పిల్లలకైతే ఎగ్ గుర్జీ చేసిన, దాంతోపాటు టమాటా చట్నీ, టమాటా పచ్చడి, దాంతోపాటు milmekarfry అట్లయితే చేసి పెడతాను. అయితే ఇక ఆ రోజు రాత్రి ఇక లేదు లేదు దీనికి ఏమో అయిందని చెప్పి ఊర్లలో ఉంటారు కదా, మంచిగా కొంచెం మంచి చెడులు తెలిసిన వాళ్ళు, దిష్టి పడ్డా కూడా తీసేటోళ్ళు ఉంటారు కదా, చూస్తారు కదా. ఇక్కడైతే కుకుంబర్ కడిగేసుకున్న, దోసకాయ కీర దోసకాయ కడిగేసుకున్న. ఇలా మనము మంచిగా పెరుగు, ఉప్పు, దాంతోపాటు మిరియాల పౌడరు, కొద్దిగా షుగర్ వేసుకొని మంచిగా కలుపుకుందాము. అంతే, సింపుల్. సింపుల్గా అంటే సింపుల్, ఎందుకంటే మిల్ మేకర్ హెవీ ఉంటుంది కదా, అందుకని చెప్పి మిల్ మేకరును ఇట్లా కీర ఇవి ఇట్లా సింపుల్గా ఇచ్చేస్తాను ఈరోజు. దాంతోపాటు ఖర్జూరును డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసిన అది కూడా ఇచ్చేస్తాను. అది మీకు చూపిత్తలేను. రేపు నేను ఖర్జూరుతోని డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎట్లా చేసిన అది కూడా మీకు చూపిస్తా. సూపర్ టేస్టీ ఉంటుంది. ఖచ్చితంగా కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక అలా అంటే మన ఊర్లో కొంచెం మంచి చెడులు చూసేటోళ్ళు, ఏదైనా జ్వరాలు వచ్చినా ఏదన్నా గాలి తగిలినా కూడా చూసేటోళ్ళు ఉంటారు కదా, అక్కడికైతే తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత ఈమెకైతే గాలి తగిలింది, ఏమో చూసి భయపడ్డది, ఏదో ముట్టరాంది ముట్టింది అని చెప్పి నాకు ఏదో మంత్రం చదివి ఏదో తావీజు గట్టి అయితే పంపించేసారు. గట్లయితున్నది. నిజంగా ఆ రోజు జరిగింది నాకు ఈ రోజు వరకు మా అమ్మ వాళ్ళు చెప్పే వరకు నాకు గుర్తుకు లేదు. అసలు ఏం జరిగింది అనేది నాకు గుర్తుకు లేదు. పోయింది గుర్తున్నది ఆ సందులోకి, అంటే మనము ఇంటి వెనకాల పోయింది గుర్తున్నది. ఆ తర్వాత ఏం ముట్టుకున్నాను, ఎప్పుడు పడిపోయాను, నిజంగా నేను కొరికిన్నా, ఎక్కడ తీసుకుపోయారు అనేది నాకు అసలు ఏమీ గుర్తుకు లేదు. అట్లా నా లైఫ్లో ఒకటి కాదు రెండు కాదు చాలాసార్లు జరిగినాయి. అవి రోజు కొద్ది కొద్దిగా మీతో షేర్ చేసుకుంటా. ఇదైతే నాకు తెలిసి ఊహ తెలియని వయసులో జరిగింది. నాకు ఊహ తెలిసిన తర్వాత జరిగినవి కూడా ఉన్నాయి. వీలున్నప్పుడు చెప్తూనే ఉంటా, రేపైనా ఎల్లుండి అన్నట్లు చెప్తూనే ఉంటా. చూస్తారు కదా, కీర మంచిగా పెరుగు, ఉప్పు, మిరియాల పౌడర్, దాంతోపాటు కొద్దిగా చక్కెర వేసుకొని మంచిగా సలాడ్ అయితే చేసిన, దాంతోపాటు milmekarfry చేసిన. ఈ రెండు కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా డైట్ ప్లాన్ చేయాలనుకున్న వాళ్ళు, హెల్తీగా తినాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నేను చెప్పిన రెసిపీస్ అయితే మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా హెల్తీగా ఉంటారు, అందంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. వయసు తక్కువైపోతుంది, మన వయసు ఖచ్చితంగా తక్కువైపోతుంది. ఇట్లా తినండి. మనం అన్నం తింటేనే కడుపు నిండుతుంది అనుకోకండి, ఇవి తిన్నా కూడా కడుపు నిండుతుంది, అసలు ఆకలి అనేదే ఉండదు. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నల్ల నువ్వులు మంచి కాంబినేషన్ వీటికి, అందుకని చెప్పి నేను నల్ల నువ్వులు వేస్తాను. మీకు ఇష్టం ఉంటే వేరే నువ్వులు, పల్లీలు కూడా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా హెల్తీగా తినాలి, ఇంకెక్కువ కడుపు నిండినట్టు ఉండాలనుకుంటే మీరు డ్రై ఫ్రూట్స్, పల్లీలు, వేయించిన పల్లీలు కూడా వేసుకోవచ్చు. అయితే గిట్లయితున్నది. నిజంగా దయ్యం అనేది, దయ్యం ఎట్లుంటుందంటే ఒక సినిమాలో చూపించినట్టు తెల్ల డ్రెస్ వేసుకొని, కాళ్ళు వెనకకు పెట్టుకొని, చేతులు వెనకకు పెట్టుకొని అట్లయితే ఉండదు. ఒక గాలి లాగుంటుంది. ఆ గాలి కూడా నేను చూసిన, అది కూడా మీకు చెప్తా. ఎందుకంటే అది ఫేక్ అనుకుంటారు, కానీ నిజంగా ఫేక్ ఎప్పుడు కాదు. ఎప్పుడైతే మనం అనుభవిస్తామో అది ఫేక్. ఫేక్ అనుభవించినంత వరకు అది ఫేకే అనిపిస్తుంది. ఎప్పుడైతే మనం లైవ్లో మనము స్ట్రగుల్ అవుతామో ఖచ్చితంగా అది అప్పుడు మనం నమ్ముతాం. అంతవరకు మనం నమ్మని నమ్మని అది ఫేక్ అని అనుకుంటాం. నేను కూడా అట్లనే అనుకున్నా. నా లైఫ్లో జరిగిన తర్వాత నేను అది ఫేక్ కాదు, నిజంగా దేవుడు ఉన్నట్టుగానే దయ్యాలు ఉన్నాయి అని చెప్పి గప్పుడు అనుకున్నా. అది ఏంటనేది రేపటి వీడియోలు తెలియజేస్తాను మీకైతే. ఎందుకంటే అది నా ఊహ తెలిసిన తర్వాత జరిగింది. ఇదైతే నా ఊహ తెలియక ముందు జరిగింది కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్తే నేను నాకు అట్లా లేదనుకున్నా. కానీ ఇది ఊహ తెలిసిన తర్వాత జరిగింది కాబట్టి ఖచ్చితంగా అది మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే ఇప్పుడున్న పిల్లలు ఎక్కడ పడితే అక్కడికి పోతారు. ఇంకా ఇప్పుడు తావీదులు అని చెప్పి అవి ఇవి అని చెప్పి నమ్ముతలేరు. గాలి ఉన్నది ఖచ్చితంగా. గాలి అంటేనే దయ్యం. మనం దయ్యం అనుకుంటాం కానీ అది గాలినే. అది ఆవహిస్తుంది. సినిమాలో చూపించినట్టుగా లేవు అని అనుకుంటారు కానీ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. పిల్లలను ఏ ప్లేస్లో పంపించాలి, ఏ ప్లేస్లో పంపించద్దు అనేది కూడా మనము తెలుసుకోవాలి. కాబట్టి అది కూడా మీకు ఇలా చెప్తా, అంటే రేపటి వీడియోలో చెప్తా. ఎందుకంటే నేను చూస్తాను కాబట్టి అట్లయితున్నది. నిజంగా దయ్యాలు ఉన్నాయి, గాలి ఉన్నది, అన్నీ ఉన్నాయి. అది ఏందనేది కూడా మీకు రేపటి వీడియో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, పిల్లలైతే డిన్నర్ చేసేసారు. చేసేసిన తర్వాత వాటర్ మిలన్ అనేది తీసుకొచ్చిండు. తీసుకొచ్చి 3 రోజులు అవుతుంది. అంటే మ్యాంగోస్ కూడా తీసుకొచ్చిండు. మ్యాంగోస్ పాడైతాయి అని చెప్పి నేను మ్యాంగోస్ అయితే అవి అయిపోయిన తర్వాత వాటర్ మిలన్ కట్ చేస్తాను. ఇప్పుడు 3 రోజుల తర్వాత వాటర్ మిలన్ తింటారు. గిట్లయితున్నది. హెల్తీగా పిల్లలకి పెట్టండి, మీరు హెల్తీగా తినండి, హెల్తీగా ఉండండి. మనం గోళీలకు మందులు పెట్టే పైసలు మనం తినే ఫుడ్కు పెడితే మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది, మనం అందంగా ఉంటాం. అంతే కదా మరి. ఓ గట్లయితున్నది. ఇవాళైతే గిట్లున్నది. నిజంగా ఈ విషయం ఎందుకు చెప్పాలనుకుంటానంటే ఇప్పుడున్న పిల్లలకు అంటే మొన్న ఒక కేసు అయితే వచ్చింది, అది నేను చూసిన విన్నా, అంటే మా ఆయన వచ్చి చెప్పిండు కాబట్టి నాకు కూడా చెప్పబుద్ధి అయింది. కొత్త పిల్లలు, కొత్తగా మంచి మంచి ఏజ్లో ఉన్న పిల్లలు ఎక్కడ పడితే అక్కడ తీసుకోపోవద్దు, ఎక్కడ పడితే అక్కడ చూపియద్దు. అంటే పిల్లలకు తొందరగా ఆవహిస్తాయి ఏవైనా, గాలి అయినా ఏదైనా కూడా. కాబట్టి రేపటి వీడియో షేర్ చేసుకుంటా అసలు ఏం జరిగింది, మా ఆయన ఏం చెప్పిండు, నాకేమైంది అనేది రేపటి వీడియో షేర్ చేసుకుంటా. ఇక మరి ఉంటా మరి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటా మరి, నమస్తే, సెలవు.